హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను ఇవాళ. వంకాయ మామిడికాయ ముద్ద కూర. ఇది నేనైతే నెల్లూరులో తిన్నాను, చాలా బాగుంది. అసలు ఎంత బాగుందంటే నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. వంకాయకి ఆ పులుపు యాడ్ అయ్యి చాలా టేస్ట్గా ఉంది. మీరు మీరు ట్రై చేయండి. ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కావాల్సిన పదార్థాలు స్టార్ట్ చేద్దాం. ఇంకా అర కేజీ వంకాయలు తీసుకున్నాను, రెండు మామిడికాయలు తీసుకున్నాను. మనం ఇంకా కావాల్సిన పదార్థాలు చూద్దాం. రెండు టమోటాలు, ఉల్లిపాయలు రెండు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు, ఆవాలు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, ఆయిలు. ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మనం వంకాయలు కట్ చేసి ఆ వాటర్లో వేసుకుంటే కరుణెక్కకుండా మంచిగా ఉంటాయి. ఇట్లా కట్ చేసుకొని ఇలా మీడియం సైజు ముక్కలు. మనం పుచ్చులు అవి చూసుకోవాలి. పుచ్చులు అయితే లేవు ప్రస్తుతానికి, తాజాగా ఉన్నాయి. అలాగా చూసి కట్ చేసుకోవాలి. పుచ్చులు ఉంటాయి వంకాయలు. మన చెట్లకు కాసినవి అయితే అంత అనిపించదు, కానీ బయట తెచ్చిన కాయలు కాబట్టి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసి ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే కరుణ ఎక్కకుండా నల్లంగా రాకుండా ఉంటుంది ముక్క. అయిపో వచ్చింది కట్ చేయటం. నాకైతే ఈ కూర చాలా బాగా నచ్చింది. నేను నెల్లూరులో రెండు ఫంక్షన్లకు అటెండ్ అయ్యాను. ఆ రెండు ఫంక్షన్లో ఈ కూర వాళ్ళు వడ్డించారన్నమాట. ఇదేం కూర అని అడిగితే చెప్పారు, మామిడికాయ వంకాయ కూర అని. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని ఫస్ట్ ఫంక్షన్లో తిన్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. రెండో ఫంక్షన్లో కూడా సేమ్ అంతే. ఒకసారి మీకు చూపిద్దామని వీడియో రెడీ చేస్తున్నాను.
మీరు ట్రై చేయండి. ఏదైనా మనం కళ్ళతో చూడటం కాదు, మనం వండుకుంటే కానీ ఏదైనా దాని టేస్ట్ అనేది తెలియదు. చూసి ఇది ఏముందిలే అనుకోకూడదు, ఇది అంత ఈజీగా తీసి పారేయకూడదు, మనం వండాలి. అయిపోయిందండి కట్ చేయటం. ఇప్పుడు మామిడికాయ తొక్క తీద్దాం. పై చెక్కు తీసుకొని ముక్కలు కట్ చేసుకుందాం. ఇలాగ మనం పైన చెక్కు తీసుకొని అప్పుడు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలాగ చెక్కు తీస్తేనే బాగుంటుంది, ఎందుకంటే పైన చెక్కు ఒగరుగా ఉంటుంది, కొంచెం మందంగా ఉంటుంది. ఇది పునాస అంటారు ఈ మామిడికాయ, పైరు కాపు అనమాట. ఈ నెలలో వచ్చే వాటిని పైరు కాపు అంటారు. అధిక మా అంటే ఎండల్లో వచ్చేవి మామూలుగా అవి ఎప్పుడు వచ్చేవి, అక్టోబర్ నవంబర్ నెలలో కాస్తాయి ఇంకొక కాపు ఆ కాయలు అన్నమాట ఇవి. ఇలాగ తొక్క తీసుకోవాలి. రెండు తొక్క తీసి కడిగాను. మనం ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవటం, ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నాం. పుల్లటి వాసన వస్తుంది కట్ చేస్తుంటే, నోట్లోంచి నీళ్ళు ఊరుతున్నాయి. ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. కట్ చేసి ఇలా ప్లేట్లు తీసి పెట్టుకోవాలి. తర్వాత టమోటాలు, ఉల్లిపాయలు అవి కట్ చేయాలి. అన్నీ కట్ చేసి పెట్టుకొని అప్పుడు స్టార్ట్ చేద్దాం ప్రాసెస్. ఇవి కూడా కట్ చేసి పెట్టేసుకుంటే అయిపోద్ది కట్ చేయటం. ఇలాగ పొడుగ్గా కట్ చేస్తున్నాను నేను. మామిడి ముక్క కట్ చేసినట్టే కట్ చేస్తున్నాను. చీలికలాగా చేస్తే బాగుంటుంది. మధ్యలో కట్ చేసి ఉల్లిపాయలు కూడా పొడుగ్గా కట్ చేస్తున్నా. అయిపోయింది కట్ చేయటం. ఇంకా స్టవ్ ముట్టించి బాండీ పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ముట్టించి బాండీ పెట్టాను. దాంట్లో మనం ఇందాక చూసుకున్న ఇది మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. మూడు స్పూన్లు ఉంటుంది. మనం ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను రాయమినపప్పు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి. ఇవి బాగా కాలాలి. రెండు చిన్నులపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు. తాలింపు బాగా ఎర్రంగా వచ్చేసింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తున్నాను. కొంచెం ఒక టూ మినిట్స్ అట్లా మగ్గాలి ఇది ఆయిల్లో. చూడండి, కొంచెం కొద్దిగా మగ్గుతుంది. వీటిలో మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలు వేసుకుందాం. దీన్ని కూడా టూ మినిట్స్ అట్లాగా వదిలేద్దాం. ఇది కూడా కొంచెం ఇట్లా కొద్దిగా మగ్గినట్టుంది. కొంచెం ఎక్కువసేపు ఉంచకూడదు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకుందాం.
దీన్ని కూడా ఇలాగ ఒక్కసారి ఇట్లాగా గరిటతో అటు ఇటు తిప్పేద్దాం. దీంట్లో మనము కారం, పసుపు, ఉప్పు వేసేద్దాం. నేను ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. అంటే పుల్లంగా ఉంటుంది కాబట్టి కారం తక్కువ వేస్తే సరిపోదు. ఒక టీ స్పూను అంటే చిటికెడు పసుపు, ఒక స్పూను ఉప్పు వేస్తున్నా. మనం సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, మరి ముందే వేసేసుకుంటే ఎక్కువైపోద్ది. చూసేసుకోవాలి ఎవరైనా, ముందే వేసేసుకోకూడదు ఎక్కువ. ఇది చిన్నగా ఇది ఇలా కలిపేద్దాం. దీన్ని కూడా రెండు నిమిషాలు అలా మగ్గనిద్దాం. ప్లేట్ పెట్టేస్తున్నాను. చూద్దాము మూత తీసి. కొంచెం నీరు వచ్చేస్తుంది. అయినా ఇది బాగా ఉడకాలంటే టీ గ్లాస్తో ఒక అర గ్లాసు వాటర్ పోస్తున్నాను. ఈ గ్లాస్తో కొంచెం కూర ఉడకాలి కాబట్టి ఆ నీరు సరిపోదు కాబట్టి ఇది పోస్తున్నాను. ఇంకా వీటిలో వేసే ఏముండదు, ఓన్లీ మనం ఇలాగే ఉప్పు, కారం, పసుపు అంతే, మసాలాలు ఏం లేదు. ప్లేట్ పెట్టేస్తున్నాను. ఉడకనిద్దాం ఒక పది నిమిషాలు. ఇప్పుడు చూద్దాము ఎంతవరకు అయిందో. చూడండి, నీరు లాగేస్తుంది. మ్యాక్సిమం దగ్గర పడింది. మంచి వాసన వస్తుంది, సువాసన లాగా గుమ్మగుమ్మలాడిపోతుంది వాసన మాత్రం, వంకాయ మ్యాంగో వాసన. నేను నెల్లూరులో ఈ కూర తింటున్నప్పుడు అడిగాను, దీని పేరు ఏందని అడిగితే వంకాయ మామిడికాయ ముద్ద కూర అని చెప్పారు. ముద్ద కూర అనేది నేను ఫస్ట్ టైం వింటున్నాను. ముద్ద కూర అంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ ఇంకో ఫైవ్ మినిట్స్ నుంచి ఆపేద్దాం.
చూద్దాం కూర రెడీ అయిందో లేదో. చూడండి, రెడీ అయిపోయింది. నీరు కూడా లేదు, గుజ్జు గుజ్జుగా వచ్చేసింది. అయిపోయింది. మనం ఇంకా స్టవ్ కట్టేద్దాము. మీరు ట్రై చేయండి. ఇది మాత్రం వీడియోలో చూసి ఏంలే అనుకోకుండా మీరు ఖచ్చితంగా వండి కామెంట్ చేయండి. ఎలా ఉంది ఏందనేది మీరు తప్పకుండా చెప్పాలి. స్టవ్ కట్టేశాను. ఇప్పుడు బౌల్లో తీసుకుందాం. చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. బౌల్లో తీసాను. గుమగుమలాడిపోతుంది వాసన, చాలా బాగుంది. ఇది మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చిద్ది. కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.